శ్రీమాత్రే నమః. వేంకటేశ్వర స్వామి మేలుకొలుపు పాట. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా బంగారు శ్రీనివాస. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా బంగారు శ్రీనివాస. ఏకాంత వేళలో శ్రీకాంత చెంతలో రంగారు లీలలో శృంగార డోలలో, ఏకాంత వేళలో శ్రీకాంత చెంతలో రంగారు లీలలో శృంగార డోలలో, ఎప్పుడు ఇంపారు ఏడు కొండల దొరా, ఎప్పుడు ఇంపారు ఏడు కొండల దొరా, సుప్రభాత వేళాయే మగత నిదురయేలరా, సుప్రభాత వేళాయే మగత నిదురయేలరా. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా బంగారు శ్రీనివాస. ఆ తూర్పు కొండలో సూర్యుడు కెంపులో కోనేటి గుండెలో పద్మాల ఇంపులో, ఆ తూర్పు కొండలో సూర్యుడు కెంపులో కోనేటి గుండెలో పద్మాల ఇంపులో, ఎదలో ఎదిగేటి ఏడు కొండల దొరా, ఎదలో ఎదిగేటి ఏడు కొండల దొరా, సుప్రభాత వేళాయే మగత నిదురయేలరా, సుప్రభాత వేళాయే మగత నిదురయేలరా. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా బంగారు శ్రీనివాస. పూలంగి సేవకై పూలన్నీ తెచ్చాము, మా భక్తి సీమలో పూమాలలల్లాము. పూలంగి సేవకై పూలన్నీ తెచ్చాము, మా భక్తి సీమలో పూమాలలల్లాము. ఎప్పుడు మము బ్రోజే ఏడు కొండల దొరా, ఎప్పుడు మము బ్రోజే ఏడు కొండల దొరా, సుప్రభాత వేళాయే మగత నిదురయేలరా, సుప్రభాత వేళాయే మగత నిదురయేలరా. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా బంగారు శ్రీనివాస. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.